కూటమి ప్రభుత్వం ఆశావహులను అందలమెక్కిస్తోందా? పార్టీ కోసం కష్టపడిన నేతల ఆశలు ఫలిస్తాయా? బెర్త్ ఆశించి నిరాశపడ్డ నేతలకు పదవులు దక్కుతాయా? నియోజకవర్గంలో కేడర్ని ఏకతాటిపై నడిపిన నేతలు అధినేతలపైనే ఆశలు పెట్టుకున్నారా? ఆ వైసీపీ కంచుకోటని బద్దలు కొట్టడంలో కీలకంగా మారిన ఆ టీడీపీ విధేయుడికి అధినేత పట్టం కడతారా?
రాష్ట్రంలో కూటమి ప్రభుత్వ ఏర్పాటులో పార్టీ శ్రేణులు కీలకంగా మారాయి. గత 5 ఏళ్లుగా అక్రమ కేసులు, దౌర్జన్యాలకు ఎదురొడ్డి నిలబడి ప్రజా సమస్యలపై పోరాటాలు చేయడంలో కూటమి పక్షాల నేతలు కీలక భూమిక పోషించారు. ఇక బరిలో నిలిచేందుకు చివరి క్షణం దాకా బెర్తాశించి భంగపడ్డ నేతలు అధినేత భరోసాతో పార్టీ కోసం కష్టపడ్డారు. అయితే ఎన్నికల్లో గెలవటంతో నామినేటెడ్ పదవులపై బోలెడు ఆశలు పెట్టుకున్నారు ఆశావహులు. ఇందులో మొన్నటి ఎన్నికల దాకా రాజంపేట పార్లమెంటు నియోజకవర్గం వైసీపీ కంచుకోటగా కొనసాగింది. కూటమి అభ్యర్థుల ఘన విజయం అక్కడ టీడీపీ పార్టీ పూర్వ వైభవం తెచ్చుకుంది. రాజంపేట పార్లమెంటు టీడీపీ అధ్యక్షుడు జగన్మోహన్ రాజు ఇందులో కీలకంగా వ్యవహరించారని కేడర్లో చర్చ జరుగుతోంది. రాజంపేట అసెంబ్లీ టీడీపీ టికెట్ మొదట జగన్మోహన్ రాజుకే దాదాపు కన్ఫర్మ్ అయింది. కానీ చివరి క్షణంలో అనూహ్యంగా సుగవాసి సుబ్రహ్మణ్యం పేరుని టీడీపీ అధిష్టానం ప్రకటించింది. అయినా జగన్మోహన్ రాజు టికెట్ రాలేదని నిరాశ చెందకుండా పార్టీ కోసం రాజంపేట పార్లమెంటు పరిధిలోని 6 అసెంబ్లీ సెగ్మెంట్లలో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. 6 నియోజకవర్గాల్లో కూటమి అభ్యర్థులు 4 స్థానాలు గెలుచుకోవడంలో కీలకంగా వ్యవహరించారు. రాజంపేట నియోజకవర్గంలో గత 5 ఏళ్లుగా టీడీపీ క్యాడర్కి దిశానిర్దేశం చేస్తూనే ప్రజా సమస్యలపై నిరసనలు, ధర్నాలు చేస్తూ అధిష్టానం దృష్టిలో పడ్డారు టీడీపీ నేత జగన్మోహన్ రాజు. అనతి కాలంలోనే పార్టీ హైకమాండ్ దగ్గర నుంచి మంచి గుర్తింపు తెచ్చుకోవడంతో పాటు రాజంపేట నియోజకవర్గంలో స్తబ్దుగా ఉన్న తెలుగు తమ్ముళ్లను ఏకతాటిపైకి తీసుకురావడంలో జగన్మోహన్ కీలకంగా మారారు. పార్టీ కార్యక్రమాలను విస్తృతంగా ప్రజల్లోకి తీసుకువెళుతూ నియోజకవర్గంలో టీడీపీ పట్టు సాధించేలా చేశారు. రాజంపేట నియోజకవర్గంలో నారా లోకేష్ చేపట్టిన యువగళం పాదయాత్ర విజయవంతం కావడంలో జగన్మోహన్ రాజు సక్సెస్ అయ్యారు. రాజంపేటలో ప్రజా సమస్యలపై దృష్టి పెడుతూనే క్యాడర్లో నూతన ఉత్సాహాన్ని నింపడంలో కీలకంగా మారారు టీడీపీ నేత జగన్మోహన్ రాజు. నియోజకవర్గ పరిధిలో ప్రజాసేవ చేస్తూనే ఏ సమస్య ఉన్నా నేనున్నానని భరోసా ఇస్తూ వినూత్న కార్యక్రమాలతో జగన్మోహన్ రాజు ముందు వరుసలో నిలిచారు. ఇక రాజంపేట పార్లమెంటు పరిధిలో టీడీపీ ప్రకటించిన సూపర్ 6 సంక్షేమ పథకాలను ప్రజల్లోకి తీసుకువెళ్లేలా విస్తృతంగా ఎన్నికల ప్రచార కార్యక్రమాలను నిర్వహించారు. ఎన్నికల సమయంలో అధినేత Chandrababu అప్పగించిన బాధ్యతలను సమర్థంగా నిర్వహిస్తూనే రాజంపేట పార్లమెంటు పరిధిలో టీడీపీ అభ్యర్థుల ఘన విజయానికి కృషి చేశారు. టీడీపీలో సాధారణ కార్యకర్త నుంచి పార్లమెంటు నియోజకవర్గ అధ్యక్షుడిగా అనతి కాలంలోనే పదవి చేపట్టే స్థాయికి ఎదగడం చిన్న విషయం కాదంటున్నారు జగన్మోహన్ రాజు అనుచరులు. పార్లమెంటు నియోజకవర్గంలో మెజారిటీ సీట్లు గెలిచినా రాజంపేట అసెంబ్లీ నియోజకవర్గంలో టీడీపీ అభ్యర్థి స్వల్ప ఓట్ల తేడాతో ఓటమి పాలయ్యారు. కొత్త అభ్యర్థి కావడం, నాన్ లోకల్ ముద్రతో వైసీపీ అభ్యర్థి అక్కడ విజయం సాధించారు. దీంతో రాజంపేటపై కూటమి ప్రభుత్వం ప్రత్యేక దృష్టి పెట్టింది. నియోజకవర్గాన్ని వచ్చే 5 సంవత్సరాల్లో అన్ని రంగాల్లో అభివృద్ధి చేసి రాష్ట్రంలోని ఆదర్శ నియోజకవర్గంగా తీర్చిదిద్దే ఆలోచనతో టీడీపీ అధిష్టానం ఉందంటున్నారు. నియోజకవర్గ ప్రజలకు నిత్యం అందుబాటులో ఉంటూ సమస్యల పరిష్కారమే ధ్యేయంగా పనిచేస్తున్నారని జగన్మోహన్ రాజుకు అండగా నిలుస్తోంది టీడీపీ క్యాడర్. అయితే టికెట్ త్యాగం చేసిన జగన్మోహన్ రాజుకు టీడీపీ అధిష్టానం కీలక పదవి ఇవ్వనున్నట్టు సమాచారం. దీంతో ఆయన అనుచరులు సంతోషాన్ని వ్యక్తపరుస్తున్నారు. రాజంపేట పరిధిలో ప్రజల నమ్మకాన్ని నిలబెట్టుకునేందుకు ప్రజా దర్బార్ కార్యక్రమానికి శ్రీకారం చుట్టి ప్రజల సమస్యలపై ప్రత్యేక దృష్టి పెడుతున్నారు జగన్మోహన్ రాజు. వైసీపీ ప్రభుత్వ హయాంలో అధికారమే హద్దుగా ఇసుక, మట్టి, భూ కబ్జాలు తారాస్థాయికి చేరుకున్నాయి. అధికార పార్టీ నాయకుల అండదండలతో సామాన్యుల ఇళ్ల స్థలాలు కూడా కబ్జా అయ్యాయి. దీంతో పాటు అన్నమయ్య జలాశయం సృష్టించిన ప్రళయం రాజంపేట ప్రజల కళ్లలో మెదులుతూనే ఉంది. సర్వం కోల్పోయిన రాజంపేట వాసులకు ప్రతిపక్ష నేత హోదాలో అప్పట్లో Chandrababu అండగా నిలబడి భరోసా కల్పించారు. వైసీపీ ప్రభుత్వ హయాంలో జరిగిన సంఘటనకు నేటికీ పూర్తి స్థాయిలో సాయం అందలేదని బాధితులు వాపోతున్నారు. వరద విపత్తు బాధితుల సమస్యలను జగన్మోహన్ రాజు ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువెళ్లినట్టు సమాచారం. దీంతో త్వరలోనే రాజంపేటలో పర్యటించి వరద ముంపు గ్రామాల బాధితులతో ముఖాముఖి మాట్లాడే అవకాశం ఉందంటున్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే రాజంపేటలో మెడికల్ కాలేజీ ఏర్పాటు చేస్తానని ఎన్నికల ప్రచారంలో హామీ ఇచ్చారు Chandrababu. రాజంపేట నియోజకవర్గ ప్రజలకు Chandrababu ఇచ్చిన ఎన్నికల హామీలను నెరవేర్చే ప్రయత్నాల్లో ఉన్నారు టీడీపీ పార్లమెంట్ అధ్యక్షుడు జగన్మోహన్ రాజు. ఘన విజయం సాధించాల్సిన రాజంపేటలో ఓడిపోయినా నియోజకవర్గాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేయాలన్న ఆలోచనతో ఉంది టీడీపీ అధిష్టానం.